డ్రైనేజీ నిర్మాణానికి డిమాండ్ చేస్తూ muncipal కౌన్సిలర్ వినూత్న నిరసనకు దిగారు. మురుగు కాలువలోకి దిగి ఆందోళన చేపట్టారు. ఈ ఘటన peddapalli మున్సిపాలిటీలో జరిగింది. పన్నెండవ వార్డు కౌన్సిలర్ నాంసాని సర్వేష్ బాబు మురుగు కాలువలోకి దిగి నిరసన తెలిపారు. ఎల్లమ్మ చెరువు కట్ట పక్కన కొత్తగా వేస్తున్న బీటీ రోడ్డు పక్కనే Drainage నిర్మించాలని డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి కోటి రూపాయలు మంజూరు చేయించినా ఆ నిధులను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు.
మాకు ఈ మోరి కట్టాలి, మోరి కట్టినాకనే మీరు కడవ పనులన్నీ చేయించుకోరు. మాకు వాన కొడితే మొత్తం అన్ని చేరుతున్నాయి. గింతంత వచ్చి మట్టి పోతే అంత అవుతుంది, అంగడి అంగడి అంత జ్వరాలు వస్తున్నాయి. మేము పానాలు మంచిగా లేక దవాఖాన పాలు అవుతాను. మాకు వచ్చి మంచి మాకు రో మా మోరి కట్టినాకనే అన్ని పనులు చేసుకోరు. మోరి కట్టకపోతే మేము ఇప్పుడు రోడ్డు కట్టం అంటాం.
మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి నిధులు, ఆ యొక్క నిధులలో ఈ మోరి అండ్ రోడ్ రెండు వేయాలని చెప్పి ఉన్నది. వీళ్ళు ఓన్లీ మోరి వేసుకొని రోడ్డు పోసుకొని దానికే నిధులు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు Drainage చేసేది లేదు. తర్వాత మళ్ళీ ఏమైనా వర్క్ వచ్చినప్పుడు పెట్టాలని చెప్పి అంటారు. ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. చెరువు కట్ట పై నుంచి వచ్చే నీళ్లు ఈ మురికి ఇళ్ళకి వచ్చేటి అన్ని ఇళ్ళకి పోయి రోడ్డు ఎత్తాయి, ఇల్లు డౌన్ అయ్యి ఇళ్ళలో పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ ఈ యొక్క డ్రైనేజీ చేసిన తర్వాతనే రోడ్డు వేయాలని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది.